Welcome to Namitha news. P T M మోడల్ స్కూల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను ప్రారంభించిన ఎంఈఓ నారాయణ. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా నేడు ప్రారంభించిన ఇంటర్మీడియట్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకంను ప్రారంభించిన నేపథ్యంలో నేడు పెద్ద తిప్ప సముద్రంలోని మోడల్ స్కూల్లో ప్రారంభించిన M E O Narayana. Model school principal Sivakumari ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజనంను వడ్డించి ప్రారంభం చేసిన ఎంఈఓ నారాయణ విద్యార్థులు చిన్నపిల్లలతో పాటు మాకు కూడా పాఠశాలలో మధ్యాహ్న భోజనం ఎంతో సంతృప్తితో హర్షం వ్యక్తం చేస్తున్నారు అంటూ తమ ఇంట్లో ఒక్కొక్క రోజు తల్లి ఇంట్లో అన్నం వండేందుకు సమయభావం లేక ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఆ బాధ లేదు, సంతృప్తిగా తింటాం, శ్రద్ధగా చదువుకుంటామని చెబుతున్న విద్యార్థులు.
ఏంది నాదే చిన్నపిల్లలు వచ్చేస్తున్నారు ఫోటో ఫ్రేమ్ లో వీడియోలో.
వీడు అందరూ మన పిల్లలేక
ఆ ఇంటర్ లాంచ్ చేసినప్పుడు బుడిగిలు వేసినారంటారు మళ్ళా.
అంటే బుడిగీలు కాదుగా, వాళ్ళు వచ్చి చూసేకి వచ్చినారు, వీళ్ళకి బుడిగీలు కాదుగా. Photo sir, video sir, video send చేసేస్తాను.
ఫోటోలు నేను తీసినాలేండి.
ఫోటోలు ఫోటోలు ఇంకో కెమెరా సార్, రెండు కెమెరాలు పెట్టినాం సార్ ఇక్కడ.
ఈ స్వీట్ అన్నం మాత్రం ఖచ్చితంగా తినండి అమ్మా. అస్రా మేడం ఏం చెప్పింది, ఐరన్ టాబ్లెట్లు కన్నా న్యాచురల్ గా ఫుడ్ ద్వారా తినమని చెప్పింది. అన్న సార్ వస్తారండి మా పిల్లలు.
పిల్లలకు కూడా జూనియర్ కళాశాలలో, మోడల్ స్కూల్లో ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో ఆ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అందించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని మోడల్ స్కూల్స్ మరియు ఇంటర్మీడియట్ అమ్మాయిల కళాశాలలు ఎక్కడన్నా ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకము ఒకటి నుంచి పదో తరగతి పిల్లల లాగానే మీకు కూడా ఈ రోజు నుంచి మధ్యాహ్న భోజన పథకం అనేది ఉంటుంది. కాబట్టి రేపటి నుంచి ఎవరు క్యారియర్లు తీసుకురానవసరం లేదు. మీకు అందరికీ మధ్యాహ్న భోజనము మీ పాఠశాలలో అందించబడుతుంది. ఓకేనా? సో ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా ఈ అవకాశం కల్పించినటువంటి మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకొని, అలాగే మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ పిల్లలకు ప్రారంభించవలసిందిగా మేడం కోరుతున్నాను.
మీరు సార్ ప్లీజ్.
నేను నువ్వు చెప్తున్నారా? నేను నేను నేనే సెల్ఫ్ తప్ప కొట్టుకుని నువ్వు ఫోటో బాగా
మీరే చెప్పాలి సార్.
ఇటుమా ఇటు
నువ్వు అన్నం తినకపోయినా బాగా
లేదు అట్లా మనకు
సన్న.
తినే కదా ప్లేట్లో పడిపోయేది.
అవును సార్. ఓకే సార్. కొద్దిగా అగ్గించు. బలం లావ్ అవుతారు సార్ బాగా.
పక్కకి వేస్తాను,
పాయసం తినండి, లావ్ అవుతారు.
ఓకేనా? కూర ఎక్కడన్నా కూర కూడా వేస్తా.
Okay sir, okay sir. అవును సార్, అవును సార్.
కొంచెం సార్ మీద పడేసి
సార్ మీద పడేయకుండా కొద్దిగా మా సగమేమా
నా బ్యానర్ వచ్చిందా?
సార్. బ్యానరు మీరు కూడా వచ్చినారు సార్.
నేను వస్తాను పర్వాలేదు, బ్లాక్ డ్రెస్ ఏడున్నా వచ్చేస్తాను. మేడం మేడం కూడా ఒకటి పెడతాను.
వచ్చేమ్మా, నువ్వు వచ్చేమ్మా, ఇంకా ముందుకు రండి
క్లాప్స్ కొట్టండి ఒకరన్నా. అన్నం ఇంటర్మీడియట్ పిల్లలు కూడా నీతో పాటు.
మా. ఒక్క అడుగు ఎన్నికేసుకుంది ప్లేట్ పట్టు.
పట్టుకోనన్న ప్లేట్ పట్టుకో. ఏ నేను ఊరికే ఇట్లా ఫోటో పోజులు కొడతా అంటే దాని మొత్తం ఇంత కొంచెమే తిను, ఇంకా రెండోసారి
రామా ముందుకు రా నువ్వు, బుజ్జి నువ్వు రా. అది ఇంకా.
మళ్ళీ సెకండ్ టైం.
ఇది పిఎం శ్రీ స్కూల్ కదా, పిఎం పోషణ వాళ్ళందరితో పాటు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కి నమస్కారం. పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు. మామూలుగా మనందరికీ మధ్యాహ్న భోజన పథకం ఒకటో తరగతి నుంచి పదో తరగతి మాత్రమే అమల్లో ఉంది. అయితే తల్లిదండ్రుల అభ్యర్థన మేరకు ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన పథకం అందుబాటులోకి తెస్తే బాగుంటుందనే కారణంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మానవ వనరుల విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు, అలాగే మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జూనియర్ కళాశాలలో, అలాగే పీటీ మండలంలో ఉన్నటువంటి ఆదర్శ పాఠశాలలో చదువుతున్నటువంటి ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా కొంతమందికి హాస్టల్ సౌకర్యం ఉన్నటువంటి వాళ్ళు హాస్టల్లో భోంచేస్తారు. నాన్ రెసిడెన్షియల్ పిల్లలు మాత్రము ప్రతిరోజు మధ్యాహ్న భోజనాన్ని ఇక్కడే అందిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతిరోజు మన పాఠశాలలోని మధ్యాహ్న భోజనం తీసుకోవాలని కోరడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఈరోజు ఆదర్శ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ పిల్లలందరికీ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి శెట్టిపల్లి శివకుమారి గారు, అలాగే పాఠశాల సిబ్బంది, మధ్యాహ్న భోజన సప్లై చేసే సిబ్బంది వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ రోజు నుంచి మధ్యాహ్న భోజన పథకాన్ని అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.